ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది లిక్కర్ స్కామ్ లో చూసుకుంటే కనుక సుమారు పన్నెండు మంది వరకు అయితే arrest అయ్యారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి గారు కూడా arrest అయ్యి రాజమండ్రి జైల్లో అయితే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు మిథున్ రెడ్డికి చూసుకుంటే కనుక మధ్యంతర Bail అయితే లభించినట్టు తెలుస్తుంది. అలాంటిది మధ్యంతర Bail కేవలం ఐదు రోజుల వరకు మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి లిక్కర్ స్కామ్ చూసుకుంటే కనుక ఒక వెబ్ సిరీస్ తరహాలో ఒక సంచలనంగా మారుతుందని చెప్పొచ్చు రోజు రోజుకి. అలాంటిది సుమారు పన్నెండు మంది వరకు అయితే arrest అయ్యారు. సో మిథున్ రెడ్డి గారు కూడా arrest అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్న విషయం మనకు తెలిసిందే. సో ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి చూసుకుంటే కనుక మధ్యంతర Bail అయితే లభించినట్టు తెలుస్తుంది. అది కేవలం ఐదు రోజుల వరకే పరిమితమైనట్టు తెలుస్తుంది. అసలు ఏంటి మేడం, అంటే ఈ మధ్యంతర Bail ఇవ్వడానికి రీజన్ ఏంటంటారు?
అంటే తొమ్మిదో తారీఖున ఈ నెల ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి కదా, ఒక ఎంపీగా ఆయన ఓటు హక్కును వినియోగించుకుంటానని కోర్టును అడగడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆయనకి మీరు చెప్పినట్టుగా ఐదు రోజులకి Bail ఇచ్చారు. అయితే గతంలో ఆయన్ని నాలుగు సార్లు సిట్ ఇంట్రాగేట్ చేయడం, తర్వాత ఆయన్ని arrest చేయడం జరిగింది. arrest చేయడానికి ముందు కూడా వాళ్ళు తొందరపడి arrest చేయలేదు సిట్ వాళ్ళు. ఆయన supreme court వరకు వెళ్ళి Bail రిజెక్ట్ అయ్యాక అప్పుడు arrest చేశారు. అంటే ఈ కేసులో మిథున్ రెడ్డి పాత్ర చాలా బలంగా ఉందని నమ్మిన supreme court ఆయనకి Bail ఇవ్వాల. తర్వాత ఇప్పుడు కూడా ఆయనకి ఎందుకు ఇచ్చారంటే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక ఎంపీ కాబట్టి ఇచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కండిషన్స్తో ఈ Bail ఇవ్వటం జరిగింది. ఆ కండిషన్స్ ఏంటంటే ఈయన సంబంధిత వ్యక్తులతో మాట్లాడకూడదు, అంటే ఈ లిక్కర్కి సంబంధించిన వ్యక్తులతో ఎవరితోటి కూడా ఆయన మాట్లాడకూడదు, ఎవరితోటి కూడా ఫోన్లో కూడా మాట్లాడకూడదు, తర్వాత ఎవరిని కలవకూడదు, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు, తర్వాత రెస్ట్రిక్షన్స్.
ఓకే, ఇవన్నీ రెస్ట్రిక్షన్స్ అంటారు.
పాస్పోర్ట్ కూడా సబ్మిట్ చేసినట్టున్నారు ఆయన, ఎందుకంటే దేశం విడిచి వెళ్ళకూడదు, చెప్పకుండా అంటే ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన ఎక్కడికి వెళ్ళకూడదు. చాలా కండిషన్స్ పెట్టింది కోర్టు.
ఓకే.
అంటే దీని ప్రకారం మీరు అడగచ్చు, ఏమండి మరి ఎవరితో అయినా మాట్లాడితే సిట్టుకి ఎలా తెలుస్తుందండి, కోర్టుకి ఎలా తెలుస్తుందండి అని. అంటే అవకాశాలు ఉన్నాయి కదా, ఇప్పుడు సంప్రదించవచ్చు, జగన్మోహన్ రెడ్డితో సంప్రదిస్తాడు, లేకపోతే ఇవాళ మీకు తెలుసు వైఎస్ జార్జిరెడ్డి రెండో కొడుకు అనిల్ రెడ్డి పేరు బయటకు వచ్చింది.
అవును. అవును.
అనిల్ కూడా ఇందులో ఉన్నాడు. యాక్చువల్గా డైరెక్ట్ తాడేపల్లికి వెళ్ళలేదు, నెల నెల ఎనభై కోట్లు అతను ఎవరు రాజ్ కసిరెడ్డి నుంచి అనిల్ రెడ్డికి వచ్చాక అతని అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో పిఏ దేవరాజ్ దీన్నంతా కూడా చూసుకున్నాడు. అనిల్ రెడ్డి మొత్తం ఆర్థిక వ్యవహారాలంతా చక్కబెట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరఫున అనేది ఇవాళ వచ్చిన న్యూస్.
అవును.
అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, బాలాజీ గోవిందప్ప భారతీరెడ్డికి మొత్తం ఆర్థిక వ్యవహారాలు చూసుకుంటే అనిల్ రెడ్డి చూసుకున్నాడు, అనిల్ రెడ్డి తరఫున దేవరాజ్కి అన్నీ తెలుసా. ఇవాళ దేవరాజుని సిట్టు ప్రశ్నిస్తాను, మూడు రోజులైంది అతను arrest చేసి, అది కూడా మనకు తెలియలేదు.
ప్రశ్నిస్తుంది. అవును.
చూడండి, త్రీ డేస్గా సిట్టు ప్రశ్నిస్తోంది, అతను నాకేం సంబంధం లేదు తెలియదు అని చెప్తే అతనికి మొత్తం ఎవిడెన్స్లు ముందు పెట్టి ప్రశ్నించేసరికి అతను తెల్లబోయాడని తెలుస్తుంది, నీళ్ళు నవ్వలేడని.
అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే, నాకేం తెలియదు, నేను మాట్లాడలేదని ఒకవేళ మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు అంటే నువ్వు ఎప్పుడు మాట్లాడావు, ఇగో ఎవిడెన్స్ అని ఇస్తారు. సో ఈయన ఏమైనా కొంచెం పొరపాటున ఎవరితో అయినా సంప్రదిద్దాము, ఇప్పుడు దేశం వదిలి వెళ్ళడానికి లేదు, పారిపోవటానికి లేదు.
అవును అవును
ఇప్పుడు మిథున్ రెడ్డి అనుకుంటాడు నేను ఏమైనా చేస్తే ఎవరికి తెలియదని, కానీ సిట్టు నిఘాలోనే ఉంటాడు.
అంటే ఏంటి మేడం, అంటే ఇప్పుడు ఫైవ్ డేస్ మధ్య మధ్యంతర Bail అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఫైవ్ డేస్లో వీళ్ళు కూడా ఏమైనా సెక్యూరిటీ పరంగా మిథున్ రెడ్డికి ఎవరైనా అపాయింట్ చేస్తారా? అంటే ఈ ఐదు రోజులు మీరు అన్నట్టు ఏదైనా చేసే ఛాన్స్ ఉంది, ఎవరితోన్నా మాట్లాడే ఛాన్స్ ఉంది. సో ఏమైనా సెక్యూరిటీ పరంగా ఆయనకి ఎవరైనా పెడతారంటారా నార్మల్గా?
అట్లా ఏం ఉండదు, కానీ వాళ్ళ నిఘా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా ఏదైనా బయటకు వస్తుందిగా, అంటే మనం అనుకోవచ్చు నేను మాట్లాడింది ఎవరికి తెలుస్తుందని తెలుస్తుంది.
అవును.
అందుకని పెద్దిరెడ్డికి ఇది తాత్కాలిక ఆనందం అంతే కదా.
అవును.
నా కొడుకును అక్కడ పెట్టేశారు, నా కొడుక్కి సరైన సౌకర్యాలు లేవు, ఒక ఎంపీగా నా కొడుకు ఇవ్వాల్సిన ఇవ్వట్లేదు, రోజు ములాఖాతులు ఉంటున్నాయి, ఇంటి భోజనం ఒకసారి వెళ్తుంది సరిపోదా?
అండ్ ఇంకొకటి మేడం, అంటే మాన్యువల్ నుంచి డిజిటల్ నుంచి మాన్యువల్కి రావడానికి టోటల్గా ఎవరైతే పాత్ర ఉందో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చు. అలాంటిది అన్ని ఆధారాలు ఉన్నా, అన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా మీరు అన్నట్టు నా కొడుకుకి ఏం తెలియదు, ఒక టెర్రరిస్ట్ లా చూస్తున్నారు, మా కొడుకుని వదిలేయండి అంటూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది కదా. అసలు పెద్దిరెడ్డి ఏంటో అందరికీ తెలుసు. అటువంటి పెద్దిరెడ్డి నా కొడుకుని సరిగా చూడటం లేదంటే నువ్వు గతంలో చేసిన అన్నీ ఏం చేసావు? అయినా అంత పుత్ర ప్రేమ ఉండకూడదండి, ఏది కూడా మన్ని మించి ఉండకూడదు. కొడుకు కోసం మొత్తం కుటుంబాన్నే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాడు కదా రాజమండ్రిలో.
అవును.
రాజమండ్రి ఇంతవరకు ఎటువంటి గొడవలు లేకుండా, అల్లర్లు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది, కోనసీమ కానీ తూర్పుగోదావరి జిల్లా కానీ. కానీ ఇప్పుడు ఈ రాయలసీమ మనుషులు ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందో అని ప్రజలు ఆందోళన పడుతున్నారు. సో ఇవాళ మిథున్ రెడ్డి బయటకు వచ్చాడని ఆయన సంబరాలు చేసుకున్నా కూడా ఐదో రోజున ఆయన జైలుకి వెనక్కి రాకపోతే అప్పుడు ఉంటుంది, వచ్చి తీరాలి.
అవును.
మీరు అన్నారు కదా ఏమవుతుందండి అని, ఏమవుతుందో అప్పుడు సిట్టు చూపిస్తుంది.
అవును.
కాబట్టి ఇవాళ వచ్చామని సంబరపడక్కర్లేదు. యాక్చువల్గా ఫస్ట్ రిజెక్ట్ చేసింది, కానీ మళ్ళీ ఇచ్చారు, because vote హక్కు వినియోగించుకోవాలి కాబట్టి. ఏది ఏమైనా మిథున్ రెడ్డికి అయితే ఇప్పుడు ఇదేదో తాత్కాలిక ఉపశమనం తప్ప ఇదేం పర్మనెంట్ కాదు. అదేవిధంగా పెద్దిరెడ్డికి కూడా ఇప్పుడు ఈ సిట్టు తవ్వే కొద్దీ మనకి ఎన్ని వస్తున్నాయి బయటికి.
అవును.
సో ఇంకా సిట్టు విచారణ ఇంకెవరు బయటకు వస్తారో, ఏం జరుగుతుందో, ఇవాళ వైఎస్ కుటుంబం మొత్తం ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది మనకి మద్యం కుంభకోణంలో. అందుకని ఇది చిన్న విషయం కాదు, చిన్న కేసు కాదు. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి అన్నాడు కదా, అసలు ఇది కుంభకోణమే లేదు, మద్యం స్కామే లేదని.
అవును.
స్కామ్ ఉందో లేదో వైఎస్ అనిల్ని అడిగితే తెలుస్తుంది ఆయనకి. అంటే మీ కొడుకుల దాకా వచ్చేసరికి ఎందుకు మీరు అంత తపన పడిపోతున్నారు? ప్రతి ఒక్కళ్ళు కొడుకులు ఇన్వాల్వ్ చేశారు చూడండి వైసీపీలో.
అవును. భార్గవ రెడ్డి కానివ్వండి, లేకపోతే
మిథున్ రెడ్డి, తర్వాత అతను ఎవరు మోహిత్ రెడ్డి, ఇంకా అంతకుముందు అతను ఎవరు రమేష్, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద అప్పుడు ఇది చేశారు చూడండి, దాడి చేశారు.
అవును.
వాళ్ళ కొడుకు కూడా ఒక ఫారిన్లో చదువుకుంటాడు, మా వాడిని ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఒక స్థలం విషయంలో దాన్ని ఏమంటారు, సర్వే నెంబర్లు మార్చేసి అదంతా కూడా స్కామ్ చేశారు కదా. అదే అందుకని ఇట్లా ప్రతివాడు కూడా.
అండ్ ఇంకొకటి మనం ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అంబటి రాంబాబు గారి మీద కూడా కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అంటే జగన్ కాలనీలో సంబంధించి గనక కొన్ని ఎకరాలను అంటే భూమిని పది లక్షలకి కొనుక్కొని ముప్పై లక్షలకి ప్రభుత్వానికి అమ్మే కేసులో ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే పాప ఆయన చెప్పాడు కదా, మా ఇంటి కుక్క కూడా భయపడదని. అందుకని కుక్కలు భయపడవు, కుక్కలు అవినీతి చేయవు కదా, మనుషులు చేస్తారు కాబట్టి మనుషులు భయపడాలి. అంటే అంబటి రాంబాబు నేను భయపడుతున్నాను, నా కుక్క భయపడకపోయినా అంటున్నాడు. అందుకని అంబటి రాంబాబు గారు పాప ఇప్పుడు ఇంకా కళ్ళు తెరుచుకుంటే కంగారు లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి వెనకాల ఉండడు. ఇప్పుడు అంబటి రాంబాబుకి కానీ ఎవరికి కానీ వాళ్ళు తప్పు చేసి దొరికిపోయాక తప్పు చేయిస్తాడు ఆయన, అంతే. తప్పు చేసేటప్పుడు మనకు ఉండాలి అజ్ఞానం, మనకి లేకపోతే మన అజ్ఞానంలోకి నెట్టబడితే మనం జైలు ఎదుర్కోవాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ములాఖత్కి రారు, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఏది ఏమైనా మిథున్ రెడ్డిని ఇంకా కలవలేదు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మిథున్ రెడ్డి అయితే బయటకు వచ్చాడు. ఈ ఐదు రోజుల్లో ఏం జరుగుతుంది, ఇంకా ఎన్ని న్యూస్లు బయటకు వస్తాయో మనం వెయిట్ చేస్తాం.